ఓం గురుభ్యో నమః. విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. శుభములెన్నో సమకూర్చే యుగాదికి స్వాగతం. శుభములెన్నో సమకూర్చే యుగాదికి స్వాగతం. విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. శుభములెన్నో సమకూర్చే యుగాదికి స్వాగతం. కొమ్మ పైన కోకిలలు స్వాగతాలు పలికెను, రెమ్మ రెమ్మ పూత పూసి తోరణాలు కట్టెను. కొమ్మ పైన కోకిలలు స్వాగతాలు పలికెను, రెమ్మ రెమ్మ పూత పూసి తోరణాలు కట్టెను. విశ్వావసు యుగానికి స్వాగతాలు పలుకగా, విశ్వావసు యుగానికి స్వాగతాలు పలుకగా, విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. శుభములెన్నో సమకూర్చే యుగాదికి స్వాగతం. విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. తీపి పులుపు వగరు చేదు ఉప్పు కారం షడ్రుచుల సమ్మిళితం మన జీవనయానం. తీపి పులుపు వగరు చేదు ఉప్పు కారం షడ్రుచుల సమ్మిళితం మన జీవనయానం. షడ్రుచుల సమ్మిళితం మన జీవనయానం. విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. శుభములెన్నో సమకూర్చే యుగాదికి స్వాగతం. విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. పిల్ల పెద్ద అంత చేరి సంబరాలు జరుపగా, శివశక్తి సాయిలా దీవెనలు పొందగా. పిల్ల పెద్ద అంత చేరి సంబరాలు జరుపగా, శివశక్తి సాయిలా దీవెనలు పొందగా. ఆనందాలు వెళ్ళి విరియు కొత్త సంవత్సరం. ఆనందాలు వెళ్ళి విరియు కొత్త సంవత్సరం.
విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. శుభములెన్న సమకూర్చే యుగాదికి స్వాగతం. విశ్వావసు యుగాదికి స్వాగతం స్వాగతం. శ్రీ గురుభ్యో నమః.